హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇలా మళ్ళీ ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చిన. సో ఇలా ముచ్చట ఏంటంటే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా. ఎందుకు పోతున్నా ఏందనేది పొంగ పొంగ మాట్లాడుకున్నా. అట్లా పోయినాక కూడా నేను చూపిస్తా. సో వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఓకేనా? బాయ్ చెప్పు రవిదాత్రి. మనం ఇక్కడ మాట్లాడుకుంటుంటే అక్కడ బస్సు పోతుంది. హాయ్. ఆగో, బాయ్ చెప్తుంది ఇప్పుడు. ఆడకి చెప్తున్నావా? మళ్ళీ చెప్పుర్రి.
గోవిందరాజుల గుట్ట జాతర వెళ్తున్నాం అందరం. సనుగుల. సనుగుల మండల్, చందుర్తి.
రాజన్న సిరిసిల్ల జిల్లా.
రాజన్న సిరిసిల్ల జిల్లా. దర్శనం అయినాక మళ్ళీ ఇదే బస్సు వస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము జాతర పోతున్నాం. మేము సనుగుల బస్ స్టాండ్లో దిగినాక మా మామ మమ్మల్ని ఎక్కించుకోబోతున్నారు. మా అత్తమ్మ, అయ్యో, నా బిడ్డ చూస్తుంది.
ఇగో గోవిందరాజుల గుట్ట దగ్గరికి వచ్చినాం. అదే చెప్తున్నా, ఇప్పుడు చిన్నప్పుడు అయితే గిట్ల పడి నడిచి వచ్చేటోళ్ళం. అతి తక్కువ మంది వచ్చేటోళ్ళు, కానీ ఇప్పుడు
కారు పార్కింగ్ ప్లేస్ కూడా లేదట అక్కడ. అందుకే వీళ్ళు బండి మీద వస్తున్నారు. ఈసారి బాగా మంది వచ్చిరట చెప్తున్నారు. అందుకే నేను వీడియోలో మీకు కూడా చెప్పాలి కదా, ఎంత అప్డేట్ అయింది అన్నట్టు. ఆఫ్టర్ బండి బాగా మంది వచ్చిర్రు.
అత్యవసర పరిస్థితులలో దుఃఖం చేస్తున్నాం. దాదాపు మేము ఎటువంటి ఒప్పుకోము.
వీళ్ళు సర్పంచులు ఫ్రెండ్స్, అందుకనే ఈ ఒక్కసారికి ఇక ఈ జాతర కదా, ఓర్చుకోవాలి. గుడి దగ్గరికి వచ్చినాం. అక్కడికి పోయిన తర్వాత దేవుని కళ్యాణం అయితే నేను చూపిస్తాను. వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, గుడికి అయితే వచ్చేసినాం. సో ఇది గోవిందరాజుల స్వామి గుడి అన్నమాట. సో ఒకప్పుడు అసలు వేరే ఉండే, ఇప్పుడు మంచిగా చేసిర్రు దీన్ని. చూసిర్రు కదా, మనం ఎంత దూరం నుండి చూస్తే ఎంత మంచిగా కనిపిస్తుందో గుడి. అంటే ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు చూసినప్పుడు అయితే మెట్లు అయితే ఇట్లా లేవు, చిన్న చిన్నగా ఉంటుండే మెట్లు. సో ఆ ఫోటో అయితే నేను మా మామ వాళ్ళ ఇంట్లోనో ఎక్కడనో చూసిన. సో నేను మళ్ళీ ఒకసారి తప్పకుండా ఆ ఫోటో మీకు చూపిస్తా, ఎందుకంటే అట్లున్న గుడిని ఇట్లా చేసిర్రు. ఇప్పుడు మెట్లు ఇంత ఈజీ ఎక్కడానికి ఉంది, అప్పుడు అట్లా లేవన్నమాట. సో మేమైతే మెల్లమెల్లగా మెట్లు ఎక్కి వచ్చేసరికి ఇక్కడ హోమం అయితే పూజ ఇక్కడ అయిపోయింది సైడ్కి. సో అక్కడికి పోయి మొక్కుకొని, సో బొట్టు పెట్టుకొని ఇక్కడైతే లైన్లో నిల్చున్నాం. అప్పటికి చాలా లేట్ అయింది. సో ఈసారి ఫుల్ మంది వచ్చిర్రు చూడుర్రి. ఆ ఎండకి అసలు ఫుల్ మంది ఈసారి, అయినా ఇక తప్పది, లైన్లో అయితే నిల్చున్నాం. ఆ దేవుణ్ణి తలుచుకుంటూ నిల్చున్నాం. సో తొందరనైతే మేమైతే దర్శనం అయితే అయిపోయింది. సో దేవుని అయితే కంప్లీట్గా చూపించలేకపోయినా, ఏంటంటే బాగా మంది ఉన్నారు. సో వీడియో తీద్దామంటే వెనకాల బాగా మంది ఉన్నారు కాబట్టి సో అట్లా దేవుణ్ణి అయితే చూపించిన. సో దర్శనం అయిపోయిన తర్వాత సో ఇక్కడైతే దేవునికి ప్రసాదం అయితే అంటే ఈ జిలేబీ అయితే ఇచ్చారన్నమాట. సో తీసుకున్నా. సైడ్కి మళ్ళీ ఇక్కడ హనుమాన్ది దేవుంది ఇక్కడ ఇటు సైడ్కి ఉంటుంది. సో అక్కడ మొక్కుకున్న తర్వాత పైనుండి అయితే వ్యూ చూడండి ఒకసారి ఎట్లుంది, ఎంతమంది వచ్చారు, అసలు గుడి ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది. నిజంగా ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ జాతర రోజు పోతే అదో అసలు ఆ హ్యాపీయే వేరు. జాతర రోజు పోతే మా పాప చూడరు ఒకసారి ఎంత మంచిగా తింటుందో, మంచిగా సైడ్కి నిలిచిపెట్టిన ప్రసాదం అయితే మంచిగా తిన్నది. సో దేవుణ్ణి అయితే మంచిగా దర్శించుకున్నాం. సో కిందికి అయితే వస్తున్నాం అన్నట్టు. సో వీడియో అయితే కంటిన్యూ చూడండి. సో దేవుని కళ్యాణం సో ఎట్లా జరుగుతుంది ఏందనేది. వీలైతే మీరు ఒకసారి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ గుడికి అయితే రండి, సరేనా? సో నిజంగా మస్తు మంచిగా ఉంటుంది దేవునిది అయితే.
దాత్రి.
అరే కోది.
పాలగుచ్చి తాను మెచ్చి మనసు ఇచ్చనే.
ఈసారి స్వామివారి కళ్యాణం నిజంగా మస్తు మంచిగా జరిపించారు. ఎంత ఓపికగా ఎంత స్థిరంగా చెప్పారంటే ప్రతి ఒక్క మాట స్వామివారికి పెళ్ళి చేసేటప్పుడు అసలు ఇది ఎందుకు చేస్తారు, ఇది ఏంటి అసలు అనేది అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ మస్తు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసారు ప్రతి ఒక్క మాట గురించి. నేను ఎక్కువసేపు అయితే అక్కడ లేను, బట్ అక్కడ బయట కూర్చున్నా. బయట కూర్చుని నేనైతే ప్రతి ఒక్కటి విన్నా. మస్తు మంచిగా అనిపించింది నాకు. ఎందుకంటే చాలా ఓపిక ఈసారి వచ్చిన నిజంగా పంతుల కంటే ఎప్పుడు వాళ్ళే వస్తారు, బట్ ఈసారి అయితే నిజంగా మస్తు మంచిగా చేసారు స్వామివారి కళ్యాణం అయితే. సో కళ్యాణం అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చినాం. ఇక తెలుసు కదా జాతరకు వచ్చినాక పిల్లలతో ఎట్లుంటుంది అనేది. మా పాపనైతే ఇప్పటి నుండి స్టార్ట్ చేసింది. ఇక జాతరలో కొనిచ్చుడు అన్నీ సాగించుకున్నాడు అన్నీ స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇక అక్కడ బోలు చూసి ఎత్తే బోలు కొనిచ్చిన. తర్వాత అయితే అక్కడ మేము అక్కడ అన్నదానం చేస్తారు అన్నట్టు అన్నం తీసుకొచ్చుకొని తింటూ ఉంటే అవి ప్యాకెట్ ఇప్పిమని ఏడ్చింది. ఊరికే ఏడుతుందని ఇప్పించిన. ఇప్పించిన తర్వాత అందులో అన్నం పెట్టుకొని మా అమ్మమ్మకు అన్నం పెడుతుంది ఆ ప్లేట్లలో తినమని. సో అట్లా అయిపోయింది అన్నట్టు జాతర ముచ్చట. సో తర్వాత అయితే మేమైతే ఇంటికి వచ్చినాం. ఇక మా పిన్ని బిడ్డనైతే సో అది డాక్టర్ ఐటమ్స్ అన్నీ కొనుక్కుంది. సో అవి కొని అవి పనిచేస్తున్నాయా లేదా అనేది చెక్ చేస్తుంది అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక ముసలమ్మ, సో ఆమె మీద ప్రయోగం చేస్తుంది అన్నట్టు. అది చూడు ఎట్లా చూస్తుందో. నిజంగా ఈసారి మస్తు మంచిగా ఎంజాయ్ చేసినాం జాతరలో. సో నెక్స్ట్ టైం ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి, నిజంగా మస్తు మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఈ వీడియో ఎట్లనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ గుడికి ఎవరైనా రావాలనుకుంటే మాత్రం కామెంట్ బాక్స్లో ఏంటి లొకేషన్ అని అడిగితే నేను ఖచ్చితంగా చెప్తాను ఇది ఎక్కడ ఏందనేది. ఓకేనా? నిజంగా ఎందుకంటే మనం కొన్ని కొన్ని దేవుళ్ళ గురించి, కొన్ని కొన్ని ప్లేస్ల గురించి మనం తిరగాలి, చూడాలి, సో తెలుసుకోవాలి. సో అందుకని చెప్తున్నా. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.